హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు మొదటి విడత రైతు రుణమాఫీ అయితే కంప్లీట్ కావడం జరిగింది. రెండో విడత రైతు రుణమాఫీ అయితే కొనసాగుతుంది. ఎవరైతే రైతు రుణమాఫీ అయిపోయిందో వాళ్ళందరికీ కొత్తగా రుణాలు ఇవ్వాలని డిప్యూటీ సీఎం అయితే ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. రైతులకు కొత్త రుణాలు ఇవ్వాలి, డిప్యూటీ సీఎం భట్టి. తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ అయిన రైతులకు వెంటనే కొత్త లోన్లు ఇవ్వాలని బ్యాంకర్లకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచించడం జరిగింది. రైతులకు ఇచ్చిన హామీ మేరకు 1.5 లక్షల వరకు రుణమాఫీ చేశామని చెప్పారు. బ్యాంకింగ్ చరిత్రలో లేనంతగా పెద్ద మొత్తంలో రికవరీ జరిగిందని చెప్పడం జరిగింది. దీనివల్ల బ్యాంకర్లకు ఎక్కువ ప్రయోజనం చేకూరదని ఆయన పేర్కొన్నారు. సహకార బ్యాంకుల్లో రుణమాఫీ విషయంలో వచ్చిన ఇబ్బందులను పరిష్కరించాలని అధికారులకు అయితే ఆదేశించడం జరిగింది. సో ఎవరైతే రుణమాఫీ చేసుకున్నారో, రుణమాఫీ అయిందో ఎవరికైతే వాళ్ళు మళ్ళీ కొత్త రుణాలు అయితే తీసుకోవచ్చు అనమాట. రుణమాఫీ అయిన వాళ్ళందరికీ ఈ కొత్త రుణాలు ఇవ్వాలని అయితే చెప్పడం జరిగింది.